హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది Avadutha Manasa vlogs. ఇక్కడ అయితే మీరు చూస్తున్నట్లయితే మా పాప స్కూల్లో డ్యాన్స్ అయితే చేస్తుంది. ఇది ఏ రోజు అంటే నవంబర్ 14th అండి. చిల్డ్రన్స్ డే రోజు అయితే డ్యాన్స్ అయితే చేస్తుంది. అంటే నేను సాంగ్ పెట్టకుండా మాట్లాడుతున్నా అని అడగొచ్చు మీరందరూ. కానీ ఏంటంటే సాంగ్ బ్యాక్గ్రౌండ్ సౌండ్ అనేది ఇంకా మనం డ్యాన్స్ చేస్తుంటే ఇంకా బ్యాక్ సైడ్ అనేది డీజే సాంగ్స్ కానీ వేరే సాంగ్స్ కానీ ఏది పెట్టినా కానీ కాపీరైట్ అయితే పడుతుంది. మీ అందరికైతే తెలిసిందే కదా ఆ విషయం అయితే. అందుకని నేను మాట్లాడి చెప్తున్నాను. ఈ పిల్లలైతే చాలా డ్యాన్స్ చేస్తున్నారు కదా అందరూ, మా పాపనే కాదు అందరైతే భలే చేస్తున్నారు డ్యాన్స్. మా పాపకు డ్యాన్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ అండి, చాలా బాగా చేస్తుంది. ఇదివరకు కూడా నేను మా పాప డ్యాన్స్ చేసిన వీడియోస్ చాలా వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేసిన. షార్ట్ వీడియోలలో చాలా ఉన్నాయి, చూడని వాళ్ళైతే చూడండి. మా పాప ఎలా డ్యాన్స్ చేసిందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? కానీ ఫస్ట్ ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉన్నారో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. చాలా వరకు ఫుల్ వీడియోలు కొంచెం చూడట్లేదు, చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నా. షార్ట్ వీడియోలకైతే చాలా వ్యూస్ వస్తాయి కానీ నా ఫుల్ వీడియోలకి వ్యూస్ రావండి ఎక్కువ. చాలాసార్లు చెప్పిన నేను షార్ట్ వీడియోలలో ఇట్లా, కానీ అంటే కొంతమంది చూస్తుర్రు, నేను చూడట్లేదని కాదు, చూస్తుర్రు, కానీ కొంచెం సపోర్ట్ చేయండి, చూడండి అని నేను ఏమంటారు రిక్వెస్ట్ చేస్తున్నా మీ అందరినీ. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.